నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం. ఈ కుంభరాశిలో శని ప్రయాణం చేసేటువంటి ఈ నవంబర్ పదహైదో తారీఖు అనగా రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ పదహైదో తారీఖు నుండి రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై ఇరవై తొమ్మిదవ తారీఖు వరకు గల ఈ నాలుగున్నర నెలల కాలంలో ధనుస్సు రాశి వారికి శని యోగం వల్ల వంద శాతం సుఫలితాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. ఈ ధనుస్సు రాశి వారికి ద్వితీయ తృతీయాధిపతి అయినటువంటి శని భగవానుడు ఇప్పుడు తృతీయ భావములో సక్రమ మార్గంలో ఆయన ప్రయాణం చేస్తున్నాడు కనుక వక్రం తొలగిపోయింది కనుక ఏలినాటి శని దోషం వీరికి పూర్తిగా తొలగిపోయింది. శని సహకారిగా వీరికి ఉపయోగపడుతున్నారు. అనగా ఇన్ని రోజులు ఇబ్బంది పెట్టినటువంటి శని కార్యక్రమాలు ఏవైతే ఆగిపోయాయో శని వల్ల ఆ కార్యక్రమాలంతా కూడా మీరు సజావుగా ముందుకు సాగడానికి, నిరాఘాటంగా ముందుకు వెళ్ళడానికి, విజయాలు పొందడానికి, లాభాలు అందుకోవడానికి అవకాశం కనిపిస్తుంది. జన సహకారం పూర్తిగా పెరుగుతుంది. వ్యవసాయ రంగంలో పనిచేసే వారికి అధిక ఉత్పత్తులు వస్తాయి. పరిశ్రమల్లో కానీ, నిర్మాణ రంగంలో పనిచేసే వారికి కానీ, రియల్ ఎస్టేట్ రంగంలో పనిచేసే వారికి కానీ పూర్తి విజయాలను అందుకోవడానికి అవకాశం కనిపిస్తుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. కుటుంబంలో సుఖశాంతులు, శుభకార్యాల ప్రస్తావన మీకు ఆనందాన్ని కలుగజేస్తుంది. అలాగే స్థిరాస్తులకు సంబంధించి, వ్యవసాయ రంగంలోనికి సంబంధించినటువంటి కార్యక్రమాల్లో విజయాలను, లాభాలను, ఆదాయాలను, నూతన అవకాశాలను అందుకుంటారు. ఏలినాటి శని దోషం పూర్తిగా తొలగిపోయింది. ఆ కారణం చేత జనాలతో కానీ, ఆ జీవిత భాగస్వామితో కానీ, వ్యాపార భాగస్వాములతో కానీ మీకు సక్రమంగా మంచి కార్యక్రమాలు ఏర్పడతాయి. ఆ వారి యొక్క సజావు యొక్క స్నేహపూరితమైనటువంటి సహకారంతో అభివృద్ధిని సాధించుకోగలుగుతారు. అలాగే అనుకున్న పనులు చాలా వరకు కార్యరూపం దాల్చి మీరు ఆనందంగా కాలం గడపడానికి అవకాశం కనిపిస్తుంది ఈ నాలుగుర నాలుగున్నర నెలల కాలంలో ఈ ధనుస్సు రాశి వారు. ఇంకా మరింతగా సుఫలితాలు పొందాలి అనుకుంటే కనుక ధనుస్సు రాశి వారు ఏలినాటి శని దోషం తొలగిపోయింది. తృతీయ భావమైనటువంటి కుంభరాశిలో శని సక్రమ మార్గంలో ప్రయాణిస్తున్నాడు. పూర్తి సహకారాన్ని మీకు అందిస్తున్నాడు. అయినప్పటికీ ఇంకా మంచి ఫలితాలు పొందాలనుకుంటే శనివారం రోజు లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి అమ్మవారిని, అయ్యగారిని సందర్శించుకుని అక్కడ అందుబాటులో ఉన్నటువంటి అర్చనాది కార్యక్రమాలు కానీ, అభిషేకాది కార్యక్రమాలు కానీ నిర్వర్తించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను పొందగలుగుతారు. ఈ కుంభరాశిలో శని ప్రయాణం చేసేటువంటి ఈ నవంబర్ పదహైదో తారీఖు అనగా రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ పదహైదో తారీఖు నుండి రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై ఇరవై తొమ్మిదవ తారీఖు వరకు గల ఈ నాలుగున్నర నెలల కాలంలో ధనస్సు రాశి వారికి శని యోగం వల్ల వంద శాతం సుఫలితాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది.
ఈ ధనుసు రాశి వారికి ద్వితీయ తృతీయాధిపతి అయినటువంటి శని భగవానుడు ఇప్పుడు తృతీయ భావములో సక్రమ మార్గంలో ఆయన ప్రయాణం చేస్తున్నాడు గనక, వక్రం తొలగిపోయింది గనక ఏలినాటి శని దోషం వీరికి పూర్తిగా తొలగిపోయింది. శని సహకారిగా వీరికి ఉపయోగపడుతున్నారు. అనగా ఇన్ని రోజులు ఇబ్బంది పెట్టినటువంటి శని కార్యక్రమాలు ఏవైతే ఆగిపోయాయో శని వల్ల ఆ కార్యక్రమాలంతా కూడా మీరు సజావుగా ముందుకు సాగడానికి, నిరాఘాటంగా ముందుకు వెళ్ళడానికి, విజయాలు పొందడానికి, లాభాలు అందుకోవడానికి అవకాశం కనిపిస్తుంది. జన సహకారం పూర్తిగా పెరుగుతుంది. వ్యవసాయ రంగంలో పనిచేసే వారికి అధిక ఉత్పత్తులు వస్తాయి. పరిశ్రమల్లో కానీ, నిర్మాణ రంగంలో పనిచేసే వారికి కానీ, రియల్ ఎస్టేట్ రంగంలో పనిచేసే వారికి కానీ పూర్తి విజయాలను అందుకోవడానికి అవకాశం కనిపిస్తుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. కుటుంబంలో సుఖశాంతులు, శుభకార్యాల ప్రస్తావన మీకు ఆనందాన్ని కలగజేస్తుంది. అలాగే స్థిరాస్తులకు సంబంధించి, వ్యవసాయ రంగంలోనికి సంబంధించినటువంటి కార్యక్రమాల్లో విజయాలను, లాభాలను, ఆదాయాలను, నూతన అవకాశాలను అందుకుంటారు. ఏలినాటి శని దోషం పూర్తిగా తొలగిపోయింది. ఆ కారణం చేత జనాలతో కానీ, ఆ జీవిత భాగస్వామితో కానీ, వ్యాపార భాగస్వాములతో కానీ మీకు సక్రమంగా మంచి కార్యక్రమాలు ఏర్పడతాయి. ఆ వారి యొక్క సజావు యొక్క స్నేహపూరితమైనటువంటి సహకారంతో అభివృద్ధిని సాధించుకోగలుగుతారు. అలాగే అనుకున్న పనులు చాలా వరకు కార్యరూపం దాల్చి మీరు ఆనందంగా కాలం గడపడానికి అవకాశం కనిపిస్తుంది ఈ నాలుగుర నాలుగున్నర నెలల కాలంలో ఈ ధనుస్సు రాశి వారు. ఇంకా మరింతగా సుఫలితాలు పొందాలి అనుకుంటే కన్నా ధనుస్సు రాశి వారు ఏలినాటి శని దోషం తొలగిపోయింది. తృతీయ భావమైనటువంటి కుంభరాశిలో శని సక్రమ మార్గంలో ప్రయాణిస్తున్నాడు, పూర్తి సహకారాన్ని మీకు అందిస్తున్నాడు. అయినప్పటికీ ఇంకా మంచి ఫలితాలు పొందాలనుకుంటే శనివారం రోజు లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి అమ్మవారిని, అయ్యగారిని సందర్శించుకొని అక్కడ అందుబాటులో ఉన్నటువంటి అర్చనాది కార్యక్రమాలు కానీ, అభిషేకాది కార్యక్రమాలు కానీ నిర్వర్తించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను పొందగలుగుతారు. ఇబ్బందులు కొని తెచ్చుకోవడం, కాస్త మనస్పర్ధలు రావడానికి వీరికి న్యూనతాభావంతో ఇబ్బంది పడేటువంటి వాతావరణం అనగా వీరికి ఏర్పడేటువంటి అవకాశం కనిపిస్తుంది. అలాగే ద్వితీయ శని ప్రభావం వల్ల కుటుంబంలో అశాంతికి, అలజడికి, అనవసరమైనటువంటి గొడవలకు అవకాశం కనిపిస్తుంది. మీ మాటల వల్ల అపార్థాలు, అభిప్రాయ భేదాలు కనిపిస్తాయి. అలాగే స్థిరాస్తులకు సంబంధించినటువంటి వ్యవహారాలంతా కూడా వాయిదా పడడం, పెండింగ్ పడడం, వాటికి సంబంధించినటువంటి లాభాలు కానీ అవకాశాలు కానీ అందులేకపోయేటువంటి వాతావరణం కనిపిస్తుంది. చిన్న చిన్న అవమానాలు, ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యల్ని ఈ మకర రాశి వారు ఈ ద్వితీయ శని దోషం వల్ల ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. ఈ కారణం చేత ఏల్నాడు శని ప్రభావం ఉంది కనుక ఏమాత్రం అవకాశం ఉన్నా మీరు శని భగవాన్ని ఆలయానికి వెళ్ళి అక్కడ అందుబాటులో ఉంటున్న పూజాది కార్యక్రమాలు నిర్వర్తించుకోండి. తమిళనాడులో కుంభకోణం దగ్గర ఉన్నటువంటి తిరునల్లారు అనేటువంటి శనీశ్వర ఆలయానికి కానీ, లేకపోతే కర్ణాటకలో షిర్డీ సాయినాథుని ఆలయానికి సమీపంలో ఉన్నటువంటి శని శనిసింగనాపురం శనీశ్వర ఆలయానికి కానీ, లేకపోతే మనకు ఉభయ గోదావరి జిల్లాలో ఆంధ్రదేశంలో ఉన్నటువంటి మందవల్లిలో ఉన్నటువంటి శనీశ్వర ఆలయానికి కానీ వెళ్ళి స్వామివారిని సందర్శించుకొని అక్కడ అందుబాటులో ఉండే పూజాది కార్యక్రమాలు నిర్వర్తించుకోవడం వల్ల ఏల్నాటి శని దోషం అనగా ద్వితీయ శని దోషం నుంచి బయటపడి మరింతగా మంచి ఫలితాలు, శని యొక్క ప్రతికూలత నుంచి బయటపడి శని యోగాన్ని పొందడానికి అవకాశం ఉంటుంది.
గాదిచ్చ కౌశికచ్చైవ పిప్పలాదో మహాముని కోనస్థ పింగళో బభ్రుః కృష్ణరౌద్రాంతకో యమః సౌరిః శనైశ్చరో మందః పిప్పలాదేన సంస్థుతః ఏతాని దశనామాని ప్రాతురుత్థాయ యః పఠేత్ శనైశ్చర కృతా పీడా న కదాచిత్ భవిష్యతి. ఈ శని భగవానుడి ఈ శ్లోకాన్ని, ఈ శని భగవానుడి యొక్క నామాలకు సంబంధించినటువంటి ఈ శ్లోకాన్ని మీరు రోజూ చదువుకోవడం వల్ల మరింతగా సుఫలితాలు పొందడానికి కూడా అవకాశం కనిపిస్తుంది.